నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం పెంటా జెడ్పీ హై స్కూల్ హెడ్ మాస్టర్ చింత రమణ పిల్లల విద్య పురోగతి అంతంత మాత్రంగా ఉందని చెప్పిన మాట వినడం లేదని విద్యార్థులను దండించకుండా గుంజిళ్లు తీసిన వీడియో సోషల్ మీడియా ద్వారా నా దృష్టికి వచ్చింది హెడ్ మాస్టర్ అంతా కలిసి పనిచేసి ప్రోత్సాహం అందిస్తే మన ప్రభుత్వ పాఠశాలల పిల్లలు అద్భుతంగా సృష్టిస్తారు వారిని దండించుకున్నానికి అర్థం తెలుసుకునే మీ స్వీయ క్రమశిక్షణ చర్య ఆలోచన బాగుంది అభినందనలు అందరం కలిసి విద్యా ప్రమాణాలు చేపించుకుందాం పిల్లలు విద్యా శారీరక మానసిక వికాసానికి కృషి చేసి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేద్దాం మేము కొట్టలేము తెట్లేము ఏమి చేయలేము మీ దగ్గర చేతగానలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు ఒక చదువులో మార్పు లేదు ఒక రైటింగ్ స్కిల్ లేదు రీడింగ్ స్కిల్ లేదు అసలు ఏంటి ప్రాబ్లం మీద మాదే మాదేనా మాదైతే చెప్పండి మీ అందరికీ చిన్న దండం పెట్టి పెట్టి పెట్టేస్తాను మరి మీ అందరికి దండం పెట్టి వదిలేస్తాను లేదంటే ఇలా నేను తీసుకుంటాను మరి అందరూ గుంజి లేనా మీకు అందరికీ కూడా మీ నేను తీసుకుంటా Sen <laughs> sen <laughs> <laughs> తల్లిదండ్రులారా మాకు చేన చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తాను మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీ స్కూల్కి పంపించిన అవుతుంది ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసి